ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యానవాక్యం యెషయా గ్రంథం 58వ అధ్యాయము 11వ వచనం. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెనే ఉండెదవు. గత కాలమంతా ప్రభు మనలను కాచి కాపాడి ఈ నూతనమైన మొదటి తారీఖును దేవుడు మనకిచ్చిన ప్రేమకై వందనాలు. ఈ దినము దేవుడు మనకు వాగ్దానపూరితముగా ఇచ్చిన మాట ఇదే: నీవు నీరు కట్టిన తోటవలెను ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఎక్కడైతే నీటి ఊట ఉంటుందో, ఎక్కడైతే నీరు ఎప్పుడూ ప్రవాహముగా ప్రవహిస్తూ ఉంటుందో ఆ ప్రదేశమంతా సమృద్ధిగా సస్యశ్యామలంతో కలకలలాడుతూ ఉంది. అందుకనే నీరు ప్రవహించేటువంటి స్థలముగాను, ఉబుకుచుండేటువంటి నీటి ఊటగాను నేను మిమ్మలను ఉంచెదను అని దేవుడు మీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు నీ బ్రతుకు ఎడారిమయమై ఎండిపోయిన బ్రతుకుగాను, నిరాశకరమైనటువంటి జీవితముగాను నీ జీవితము ఉండి ఉండొచ్చు. అయితే దేవుడిప్పుడు నీకు వాగ్దానము చేయుచున్నాడు, నీవు ఎల్లప్పుడూ నీరు కట్టిన తోటవలె, ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలె ఆశీర్వాదముగా ఉండెదవు. ఒక వ్యక్తి ఒక చోట ఒక భూమిని తీసుకున్నాడు. ఆ భూమి చాలా రాళ్ల రప్పలతో నిండి ఎందుకు ఉపయోగము లేనటువంటి స్థలముగా అది ఉండేది. అయితే అతడు కష్టించి ఆ స్థలమునంతా సరిచేసినాడు. అయితే అందరూ అనుకున్నారు, ఇది ఎందుకు పనికిరాని భూమి, అక్కడ నీరే దొరకవు, అతడు నష్టపోతాడు అని అనుకున్నారు. దేవుని మీద నమ్మకం ఉంచిన అతడు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఒక స్థలములో తన వెలుగును ఆయన చూపినాడు. వెలుగు తనకు కనిపించిన స్థలములో అతడు బావిని త్రవ్వించగా ఎవ్వరూ చూడని ఆశ్చర్యకరమైనటువంటి గొప్ప సంగతిని దేవుడు చేసినాడు. ఏమిటంటే అక్కడ సమృద్ధి అయినటువంటి జలఊట కనిపించింది. ఆ జలఊట వలన ఎండిన ఆ ప్రదేశమంతా, మనుషులు పనికిరాదని చెప్పిన ఆ ప్రదేశమంతా సస్యశ్యామలముగా మారినది. పచ్చదనముతో సమృద్ధిగా కలకలలాడింది.
ఎండిన నీ బ్రతుకును, నిర్జీవమైన నీ బ్రతుకును ప్రభువు నీరుగట్టిన తోటవలెను ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను చేయునని వాగ్దానం చేయుచున్నాడు. ప్రార్థించుకుందాం. ఘనుడా, మోడుబారిన నీ బిడ్డల జీవితాలను చిగురింపచేసి సర్వసమృద్ధి అయిన ఆశీర్వాదములు వారికి అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.